పూరి జగన్నాథుడి రత్న భాండాగారం మరి కాసేపట్లోనే తెరుచుకోనుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి నాయుడు ఆలయ ప్రాంగణం నుంచి అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాయుడు,
భోగి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి హిందూ దేవాలయాల్లో ఒకటిగా మనం పూరి జగన్నాథ టెంపుల్ని చెప్పుకుంటాము. ఈరోజు ఏదైతే ఒక విశిష్టత ఇక్కడ ఈ టెంపుల్లో జరగనుంది. ముఖ్యంగా ఎన్నో దశాబ్దాల తర్వాత ఈరోజు రత్న భాండాగారం అనేది తెరుచుకోనుంది. దీనికి సంబంధించి అనేక తర్జన భర్జనల తర్వాత, అనేక సమావేశాల తర్వాత, హై లెవెల్ కమిటీ మీటింగ్ తర్వాత మరి కాసేపట్లో ఏదైతే 1:28 ఈ ఏదైతే ఆలయం అనేది, ఆలయం లోపల ఉన్నటువంటి మూడో ఏదైతే గది అనేది తెరుచుకోనుంది. ఏదైతే మనకి మధ్యాహ్నం కావస్తుంది. మరి కాసేపట్లోనే ఈ ఆలయంలో ఉన్నటువంటి ఆ చివరి రూమ్ అనేది తీసేందుకు, తెరిచేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఏదైతే ఈ జస్టిస్ విశ్వనాథ్ రద్దు ఏదైతే ఆధ్వర్యంలో సమావేశంలో కూడా అదే నిర్ణయం తీసుకున్నారు. తాళం ఏదైతే మూడు తాళాలు గజపతి రాజుల చేతిలో ఉన్నటువంటి ఒక తాళము, ఏదైతే జిల్లా మెజిస్ట్రేట్ కానీ ఖజానా శాఖ వద్ద ఉన్నటువంటి ఒక తాళము, ఏదో రెండో వైపు ఆలయంలో ఉన్నటువంటి అధికారి, ప్రధాన అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్న మూడు తాళాలు కూడా ఒకేసారి తెరుచుకోవాలి. అయితే మూడు తాళాల్లో ఒక తాళం లేకపోయినప్పటికీ కూడా ఆలయంలో ఉన్నటువంటి తాళాన్ని బద్దలు కొట్టైనా ఈరోజు ఏదైతే ఎన్నో ఏళ్ల కళ, ముఖ్యంగా జగన్నాథ స్వామి భక్తులు ఎన్నో ఏళ్ళుగా అడుగుతున్నారు. ఎన్నో ఏళ్ళుగా ఏదైతే ఈ స్వామి తాలూకా మొత్తం కూడా ఏముంది, ఏంటి, ఏ గదిలో ఇన్ని నగలు, నిక్షేపాలు, వజ్ర వైడూర్యాలు ఏమయ్యాయంటూ ఒక భయాందోళన కూడా ఈ ప్రజల్లో, భక్తుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో 1978 తర్వాత 46 ఏళ్ల తర్వాత ఈరోజు ఏదైతే ఆ రత్న భాండాగారం అనేది తెరుచుకున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించిన అన్ని ప్రికాషన్స్ తీసుకున్నారు. ఏదైతే లోపలికి ఇటు మన ఏదైతే ఒడిశా పోలీసులు కూడా పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు. ఆలయ ముఖద్వారం వద్ద అందరినీ నిలువరించారు. ఈరోజు ఏదైతే ఆ స్వామివార్లు రథయాత్రలో భాగంగా అత్తవారింటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో దర్శనాలు కానీ ఇక్కడ అంత రద్దీ కూడా ఉండదు. ఈ నేపథ్యంలో ఈ సమయాన్ని అనువుగా చూసుకున్నారు. పెద్ద ఎత్తున ఏదైతే ఇక్కడ ఏదైతే బందోబస్తు చర్యలు చేపట్టారో, మరోవైపు కమిటీ సభ్యులు 15 మంది ఏదైతే పర్యవేక్షణ కమిటీ సభ్యులు ఇంపార్టెంట్ ఉన్నారో వాళ్ళందరూ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఇటు ఆర్బీఐ నుంచి కానీ, అది ఇతర వివిధ రంగాల నిపుణులు కానీ, మరోవైపు ఏదైతే ఆలయ అర్చకులు కమిటీలో కూడా ఉన్నారు, వీళ్ళందరూ కూడా లోపలే ఉన్నారు. మరి కాసేపట్లో ఏదైతే 1:28 మరి కాసేపట్లో ఆలయం తాలూకా ఆ మూడో రత్న భాండాగారం అనేది తెరవనుంది. ఎన్నో శతాబ్దాల నుంచి కూడా ఏదైతే స్వామివారికి భక్తులు సమర్పించినవి, రాజులు సమర్పించినవి ఉన్నటువంటి ఈ వజ్ర వైడూర్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏదైతే ఆ మూడో గదిలోనే ఉన్నాయనేది భక్తుల విశ్వాసము. సో ఈ నేపథ్యంలో ఒక పొలిటికల్ హై డ్రామా కూడా ఎలక్షన్ ముందు నడిచింది. ఏం జరుగుతుంది అసలు, జగన్నాథ స్వామి ఆస్తులు ఎంతున్నాయి, లోపల ఉన్నటువంటి నిధి నిక్షేపాల గురించి కూడా పెద్ద ఎత్తున ఏదైతే మొత్తం ఒక చర్చ అయితే నడిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ రత్న భాండాగారం తెరవనుంది. ఇక్కడ నాగబంధం ఉంది, నాగుపాములు కానీ ఇతరత్ర విష సర్పాలు కూడా బుసలు కొడుతున్నాయి. ఆ నేపథ్యంలోనే ఎప్పుడు 46 సంవత్సరాల క్రితం నుంచి ఎన్నిసార్లు తలుపు తీయాలనుకున్నా కూడా తీయలేకపోయారు. సో ఈరోజు దానికి కూడా స్నేక్ క్యాచర్స్ను కూడా అందుబాటులో ఉంచారు. ఇక్కడ వైద్యులను కూడా అందుబాటులో ఉంచారు. వీళ్ళందరి సమక్షంలో అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసిన తర్వాత మాత్రమే ఆ గదిని తెరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాము. భారతదేశంలో ఉన్నటువంటి సిరి సంపదలు కానీ, బంగారం, వజ్ర వైడూర్యాలు కానీ, మరకత మాణిక్యాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా పూర్వకాలంలో, పురాతన కాలంలో రాజులందరూ కూడా దేవాలయాల్లోనే నిక్షిప్తం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎంతో చారిత్రక ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ జగన్నాథ స్వామి ఆలయంలో మూడవ గదిలో ఇంత పెద్ద ఎత్తున నిధి నిక్షేపాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఏదైతే అటు గజపతి రాజులు కానీ, కళింగ రాజులు కానీ ఎన్నో శతాబ్దాలుగా ఈ ఆలయంలో బంగారాన్ని ఏదైతే నిక్షిప్తం చేశారనేటటువంటి ఒక స్థల పురాణాలు కూడా చెబుతున్నటువంటి నేపథ్యంలో అది ఎంత ఉంది, ఏమయ్యింది అనేది కూడా ఒక తెలుసుకోవాలనే ఉత్కంఠ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో 1, 2 గదులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు ఎల్లప్పుడూ తీస్తూ ఉంటారు. ఒకటో గదిని తీయడం, అందులో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు స్వామివారికి వివిధ కైంకర్యాల్లో, సేవల్లో, రథోత్సవాల్లో ఉపయోగిస్తారు. రెండవ నేలమాగిలు కూడా చాలాసార్లు తీశారు. కానీ మూడవది ఏదైతే ఉన్నటువంటి మూడో గది ఏదైతే ఉందో ఆ గదిని, చివరి గదిని మాత్రం ఈ 46 సంవత్సరాలు ఎప్పుడు తెరవలేదు. 46 సంవత్సరాల క్రితం ఏదైతే 1978లో కూడా గదిని తెరిచారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆస్తుల్ని కానీ ఆభరణాలు కానీ లెక్కించలేదు, జస్ట్ చూసి వచ్చారు. అదే విషయాన్ని ఇక్కడ ఏదైతే పూరి క్షేత్రంలో ఉన్నటువంటి ఒక నమోదు చేస్తున్నటువంటి పుస్తకంలో కూడా నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఎంత నిధి ఇందులో ఉంది అనేటటువంటి తెలుసుకోవాలనే ఉత్సుకత అయితే భక్తుల్లో నెలకొంది. మరి కాసేపట్లో ఏదైతే మూడో రత్న భండారం అనేది కూడా బయటికి రానుంది. దీనిని భద్రంగా మరో ప్రాంతానికి ఏదైతే ప్రత్యేకంగా తయారు చేసినటువంటి పెట్టెల్లో తీసుకువెళ్తారు. అక్కడ ఉన్నటువంటి శిథిలా వ్యవస్థకు చేరుకున్నటువంటి ఆ గదులను కూడా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ కట్టడాలు ఈ ఏదైతే పురాతన కాలంలో దేవశిల్పి ఏదైతే పర్యవేక్షణలో అక్కడ లోపల మూల విరాట్లు చెక్కారని ప్రశస్తి. కాబట్టి దానికి ఏ విధమైనటువంటి భంగం కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే అధికార యంత్రాంగం ఇటు కమిటీ సభ్యులు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. భోగి పరికాసేపట్లో ఈ ఏదైతే ఏదైతే ఉన్నటువంటి రత్న భండారం అనేది తెరుచుకోనుంది. అది దానికోసం ఇటు జగన్నాథ స్వామి భక్తులు, హిందూ భక్తులు ఇటు ఒడిశా కాదు, ఇటు ఆంధ్ర కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అయితే నాయుడు, మొత్తం రత్న భాండాగారం లోపలికి ఆ గదిలోకి ఎంతమంది సభ్యులు వెళ్లే అవకాశం ఉంది? రత్న భాండాగారంలో నిధిని తీసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి?
భోగి ఇప్పటికే ఉదయం నుంచి కూడా హై లెవెల్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ సమావేశమైంది. కమిటీ సమావేశంలో కూడా ఈ అంశాలపైన చర్చించారు. ఇప్పటికే ఏదైతే 15 మంది కమిటీ ఉందో ఆ 15 మంది కూడా లోపలికి వెళ్ళారు. ఈ వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, నిపుణులు ఉన్నారు, ఆలయానికి సంబంధించినటువంటి అర్చకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళారు. పోలీసులు కూడా బయటనే ఉన్నారు. సెక్యూరిటీ అంతా సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి. స్నేక్ స్నాచర్స్ ఎవరైతే తీసుకొచ్చారో పాములు పట్టే వాళ్ళని కూడా బయటే ఉంచారు. అవసరమైతే మాత్రమే వాళ్ళని లోపలికి తీసుకెళ్తారు. వైద్య సిబ్బందిని కూడా ఇక్కడ రెడీగా ఉంచారు. ఏ విధమైనటువంటి అవాంఛనీయ ఘటనలు ఒకవేళ చోటు చేసుకుంటే వాళ్ళని కూడా లోపలికి అనుమతిస్తారు. కాకుంటే వీళ్ళకు బయటనే ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత ఈ గది తెరుచుకున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుందనే ఉత్కంఠ అయితే సర్వత్రా నెలకొంది. ముఖ్యంగా పాడుబడ్డ శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఆ రెండు గదులను కూడా పూర్తిగా మరింత ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ చెడిపోకుండా రీమోడల్ చేయడానికి కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. లోపలికైతే 15 మంది మాత్రమే వెళ్ళారు. మిగతా పెట్టెలను తీసుకుని వెళ్ళినటువంటి వాళ్ళను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి వాళ్ళను కూడా పోలీసులు పంపిస్తున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో ఈ రత్న భండారం అనేది బయటపడే పరిస్థితి అయితే ఉంది. భోగి,
అయితే నాయుడు, మొత్తం ప్రక్రియలో పవిత్రతను కాపాడటంతో పాటు ఒక రకమైన నిధి లెక్కింపులో పారదర్శకతను కూడా భక్తులు కోరుకుంటున్న నేపథ్యంలో అధికారులు, హైలెవెల్ కమిటీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతోంది?
హై లెవెల్ కమిటీ ఇప్పటికే చెప్పింది. ముఖ్యంగా పూరీ క్షేత్రం అనేది చార్ధామ్ క్షేత్రాల్లో ఒక క్షేత్రంగా, ముఖ్యంగా ఒడిశా ప్రజల తాలూకా మనోభావాలతో ముడిపడినటువంటి ఏదైతే క్షేత్రం మనం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో జగన్నాథ క్షేత్రం తాలూకా వైభవాన్ని కానీ, ప్రాశస్యాన్ని కానీ, ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళ కానీ ఏవి కూడా ఆర్కిటెక్చర్ కూడా దెబ్బ తినకుండా అన్ని జాగ్రత్తలు తీసుకునే ఈరోజు ఈ రత్న భండారాన్ని తెలుసుకునేందుకు ఏర్పాట్లు చేస్తారు. మనకి కనిపిస్తున్నటువంటి ప్రధాన గోపురం ఏదైతే ఉందో దానికి కుడివైపున ఈ మూడు ఏదైతే కూడా ఈ మూడు తాలూకా ఇవి కనిపిస్తాయి. మూడు రూమ్స్ కిందన ఆ మూడు రూముల్లో రెండు రూమ్స్ మనం ఒక ప్రధానంగా మొదట వచ్చే రూమ్ని ప్రతిసారి తీస్తూ ఉంటారు, ప్రతిరోజు తీస్తుంటారు. రెండో రూమ్ను అడపా దడపా తీస్తూ ఉంటారు ఉత్సవాల సమయంలో. కానీ మూడో రూమ్ విషయంలోనే ఇంత చర్చ నడుస్తూ ఉంది. ఇటు బీజేడీ ప్రభుత్వం ఎందుకు తీయలేదు, నగలు మాయమయ్యాయంటే గోల అనేది జరిగింది, ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ఈరోజు తెరనున్నటువంటి నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు, అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకున్నారు. ఏ విధమైనటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత మాత్రమే ఈరోజు కమిటీ కూడా పూర్తిగా ఏదైతే రత్న భండారాన్ని తెరిచేందుకైతే సంసిద్ధత వ్యక్తం చేస్తూ ఏర్పాట్లు చేసిన తర్వాత మాత్రమే ఈరోజు ఆ గుడిలోకి ప్రవేశించినటువంటి పరిస్థితి మనం చూసాం. భోగి,
అయితే మరి కాసేపట్లోనే నాయుడు రత్న భాండాగారం లోపలికి వెళ్ళబోతున్నారు. సరిగ్గా 1:28 మొత్తం ప్రక్రియ ఎంతసేపట్లో పూర్తి చేయాలని ఏమన్నా ఇదమిత్తంగా సమయాన్ని నిర్దేశించుకున్నారా? ఏంటి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇది ఇంకా టైం అనేది ఇదిమిద్దంగా చెప్పలేదు. తెరవడం మాత్రం 1:28 ముహూర్తం పెట్టినటువంటి పరిస్థితి. దాని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత సంపద ఉందనేది లెక్కకి అందకపోవచ్చు. ఇప్పటికే మనం చూసినటువంటి పెట్టెలు కూడా చాలా పెద్ద వెయిట్లో ఉన్నటువంటి పెట్టెలు, దాన్ని చూసినటువంటి వ్యక్తులు కూడా గతంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారం కూడా కొంత ఉంది. రెండో ఏదైతే ఉన్నటువంటి గదిలో, రెండో గదిలో నుంచి కిటికీలో చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. రెండో గదిలో ఉన్నటువంటి సంపదలే చాలా ఎక్కువగా ఉన్నాయి. బంగారు ఆభరణాలు, పళ్ళాలు, ఏదైతే గొలుసులు, కిరీటాలు, వజ్ర వైడూర్యాలు రెండో గదిలోనే ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా మూడో గది తెరిస్తే ఇంకా ఎంత సంపద ఉంటుందనేది ఒక్కొక్కరు కూడా ఊహించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇక 2-3 రోజులు కూడా పట్టొచ్చు అనేది కూడా ఒక అంచనాకు వస్తున్నారు. కానీ ఈరోజు ఏదైతే ఇక్కడ విషసర్పాలు ఏమీ లేకుండా ఉండి సజావుగా జరిగితే వెంటనే తీసుకువెళ్ళే ఒక దగ్గర భద్రపరిచేందుకైతే ఏర్పాట్లు చేశారు. భద్రపరిచిన తర్వాత ఆ రూమ్స్ని పునర్నిర్మాణం అనేది చేసే పరిస్థితి కూడా ఈ 5 రోజుల్లో కొనసాగించేటటువంటి ఏర్పాట్లు అయితే అధికార యంత్రాంగం చేసింది. భోగి.
అయితే నాయుడు, ఇందాక మనం అనుకున్నట్టుగా భక్తులు ఒకటే పవిత్రత, మరోపక్క పారదర్శకత రెండూ కోరుకుంటున్న సందర్భంలో ఈ రోజు అక్కడ ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా ఎటువంటి అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు? ఈ రత్న భాండాగారం తెరవటం, అందులోంచి నిధుల్ని బయటికి తీసుకురావటం, వీటన్నిటికి సంబంధించి భక్తులు ఏమంటున్నారు?
భోగి, ముఖ్యంగా ఈ ఆలయము చాలా విశిష్టమైనటువంటి ఆలయము. పూరి క్షేత్రం అంటేనే చాలా అనేక ప్రత్యేకతలు కలిగినటువంటి ఆలయము. ఈ ఆలయానికి ఎన్నో చారిత్రక విశేషాలు, ముఖ్యంగా స్థల పురాణాలు కూడా అనేక అంశాలను మనకి తెలియజెప్తున్నటువంటి నేపథ్యంలో భక్తులకి ప్రగాఢమైనటువంటి విశ్వాసము ఉంటుంది. భక్తులు కూడా ఎక్కువగా ఈ అంశాలపైన కేంద్రీకృతమిస్తారు. అసలు జగన్నాథ స్వామి సన్నిధిలో ఏం జరిగిందనేది ప్రతి ఒక్కరూ తెలుసుకునేందుకు ఆసక్తి చూపుతారు. ఈ రథయాత్ర సమయంలో ముఖ్యంగా లక్షలాదిగా జనం తరలి రావడం మనం చూస్తుంటాము. ఈ నేపథ్యంలో అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నారు. అన్ని రకాల చర్యల తర్వాత మాత్రమే ఈ ఆలయంలో రత్న భాండారం తెరుచుకునేటువంటి అవకాశం ఉండడంతో భక్తులు కూడా ఉత్సాహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి, కొంత ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. Bhogi.
Thank you Naidu.